Hanumakonda జిల్లా bhimadevarapalli mandal gatlanarsingapur గ్రామం గుట్టపైన వెలిసిన లకాకులమ్మ బ్రహ్మోత్సవాలు ఈరోజు శుక్రవారం శ్రావణ మాసం సందర్భంగా నిర్వహించిన మూడు రోజుల జాతరలో ఈరోజు లాస్ట్ రోజుగా తెలియజేస్తున్నాం. ఈ ఈ అమ్మవారిని పసుపు కుంకుమల అమ్మవారుగా భావిస్తారు. శ్రావణమాసం సందర్భంగా అమ్మవారికి పసుపు కుంకుమలు వేయడానికి భక్తులు తండోపతండాలుగా గ్రామాలు, మండల, ఇతర జిల్లాల నుంచి వెళ్ళి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి చాలా మంది భక్తులు వస్తున్నారు. అమ్మవారిని దర్శించుకోవడం వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇక్కడ ముఖ్యంగా ప్రతి భక్తునికి అమ్మవారు తమ కోరికలు నెరవేరుస్తుందని ప్రగాఢమైనటువంటి విశ్వాసం. మరియు రైతులు ఈ అమ్మవారిని దర్శించుకొని ఈ కొనేట్ల నీళ్ళు తీసుకుపోయి వాళ్ళ పొలాలలో వేసుకున్నట్లయితే ఆ పొలాలలో ఏ పంట, ఏ రోగం, పురుగులు రాకుండా ఉంటాయని ఇక్కడ రైతులు బాగా విశ్వాసంగా నమ్ముతారు. అంచేతనే శ్రావణ మాసంలో అమ్మవారికి పసుపు కుంకుమ వేయాలి కాబట్టి కంపల్సరీ భక్తులు అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఈ అమ్మవారిని దర్శించుకొని సంతానం కావాలన్న వారు వరం పడతారు. వరం పట్టిన వారికి సంతానం జరుగుతుంది. ఆ ప్రకారం కూడా భక్తులు ఒకరి ద్వారా ఒకరు తండోపతండాలుగా జిల్లాల లెవెల్లో, రాష్ట్రం లెవెల్ నుంచి కూడా భక్తులు ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తున్నారు.
అయిపోయిందా అన్న?
పూలు పూలు
అయ్యగారు, రవయ్య గారు.
అక్కడ ఆగది ఇది తీసి మళ్ళొక్కసారి.
అయ్యో మరి శివలేడా? చికెన్ తీసుకుంటావా?
టికెట్లు ఇస్తానా?
ఏమని?
పైన వస్తుంది.